కబోర్డ్ అయితే మేము చేపించుకున్నాం అనమాట. ఇక్కడ పూజ గది ఉండేది, బట్ మేము ఇక్కడ పూజ అది చెయ్యం కాబట్టి ఇలా కబోర్డ్స్ అయితే చేపించుకున్నాము యూటెన్సిల్స్ పెట్టుకోవడానికి. సో ఇక్కడ వచ్చేసి ఏమైందంటే మొత్తం ఇక్కడ చెదలు పట్టేశాయండి. వాళ్ళు ఈ కబోర్డ్స్ వుడెన్ వర్క్ చేసేటప్పుడు ఇందులో సంథింగ్ కలుపుతారు కదా, టర్మినేటర్ సంథింగ్ ఉంటుంది కదా, కలుపుతారు కదా. సో అది యూజ్ చేయకుండా ఓన్లీ చేశారనమాట. దానివల్ల మొత్తం చెదలు అయితే పట్టేశాయండి. ఇక్కడ మొత్తం చెదలు పట్టేశాయన్నమాట. గ్లాసెస్ అవన్నీ ఇక్కడ పెట్టేస్తాను నేను. సో దానికి మొత్తం మట్టి మట్టి లాగా అంటుకుంటుంది, అంటే వుడెన్ని అది మొత్తం కొరికి పెడతాయి కదా, కాబట్టి మొత్తం అంటుకుంటుంది అనమాట. ఇవన్నీ తీసేసాను. సో చూడండి, యుటెన్సిల్స్ అన్నీ ఉన్నవి ఇక్కడ తీసి పక్కన పెట్టేసి ఇంకా దీన్ని అయితే క్లీన్ చేశాను. అలాగే ఇక్కడ ర్యాక్స్ అండి, ఇక్కడ గ్లాసులు అవి స్పూన్స్ సంథింగ్ అవన్నీ పెట్టుకోవడానికి కూడా ర్యాక్స్ వస్తాయి కదా. సో ఇక్కడ వచ్చేసి యూటెన్సిల్స్ వాష్ చేసిన తర్వాత అన్నీ అంటే డ్రై క్లాత్తో వాటిని క్లీన్ చేయకుండా డ్రై చేయకుండా అలాగే పెట్టేస్తాం కాబట్టి ఇక్కడ మొత్తం సో చూడండి ఇలా ఏమంటారు మరకలు అయితే పడిపోయాయి అన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూపిస్తాను చూడండి ఇక్కడ. సో చెదలు అని చెప్పాను కదా, సో చూసారా అక్కడ కార్నర్లో ఇలా చెదలు పట్టిపోయాయి. సో వుడెన్ వర్క్ చేపించుకునేటప్పుడు మీరు కూడా ఇందులో సంథింగ్ కలుపుతారు కదండి, అది ఒకసారి సెర్చ్ చేసి మీరు కూడా దాన్ని దగ్గర నుండి అయితే చేపించుకోండి, ఓకేనా. సో ఎలా అయింది చూడండి మొత్తం. ఇప్పుడు ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ర్యాక్స్ అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి ప్లేట్లు ర్యాక్స్ అండ్ ఇవి వచ్చేసి బౌల్స్ అవి ఉంటాయి కదా, ప్యాన్ అవన్నీ దాని ర్యాక్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి స్పూన్స్. సో మనం స్పూన్స్ పెట్టేసుకుంటాం కదా, ఆ ర్యాక్ అనమాట. సో దాన్ని కూడా క్లీన్ చేసి పెట్టాలి. సో నేను అంత టైం లేనందుకు ఇంకా క్లీన్ అయితే డ్రై చేయకుండానే పెట్టాను కాబట్టి ఇక్కడ మొత్తం చూడండి ఇలా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తం క్లీన్గా చేసుకోవాలి. ఇవన్నీ అయితే పక్కన పెట్టేశాను. ఓకే అండి, సో ఇక్కడ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ముందుగా ఈ మొత్తం కార్నర్స్ అయితే క్లీన్ చేసుకోవాలి. సో పెయింటింగ్ బ్రష్ ఉంటుంది కదండి, యూస్ చేయండి, పాతది ఓల్డ్ది. సో దాంతో అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇందులో వెట్గా ఉన్నవి అస్సలు పెట్టకూడదండి. ముందుగా డ్రై చేసి దాన్ని డ్రై క్లాత్తో శుభ్రంగా చేసుకుని ఆ తర్వాతనే మనం పెట్టేసుకోవాలి, లేదంటే ఇలా మొత్తం చెదలు పట్టిపోతాయి. అండ్ దానికన్నా ఇంపార్టెంట్ ఏమంటే మీరు వుడెన్ వర్క్ చేయించుకునేటప్పుడు ఇందులో ప్రికాషన్స్ అనేది తప్పకుండా తీసుకోవాలండి. అవి మనకైతే తెలియదు కానీ వాళ్ళకి తెలిసినా వాళ్ళు చెప్పరు కొంతమంది. సో ముందుగా తెలుసుకుని ఆ తర్వాత మనం ప్రికాషన్స్ అనేవి తీసుకుంటే ఇలా మొత్తం పాడవకుండా ఉంటాయన్నమాట. డబ్బులు మాత్రం తీసుకుంటారు కానీ అన్నీ ఇలాంటి పనులు చేసి పెడతారనమాట వీళ్ళు, వేస్ట్ పనులు.
సో బాగా తెలిసిన వాళ్ళ దగ్గరే చేపించుకోవడం బెటర్ అండి. ఇవన్నీ వుడెన్ వర్క్స్ అనేవి మనకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే ఇంకా వాళ్ళైతే మాట వస్తుంది వాళ్ళకను. సారీ అండి, నాకైతే జలుబు అనమాట, ఫుల్గా జలుబు, అలాగే ఫీవర్ కూడా ఉంది. సో don't mind, నా వాయిస్ ఎలా వస్తుందో నాకైతే తెలియదు కానీ, బట్ ఈ వీడియో కొంతమంది చాలామందికి ఇంపార్టెంట్ అండ్ యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో అయితే తీస్తున్నాను, షూట్ చేస్తున్నాను అనమాట, హెల్త్ బాగాలేకున్నా కానీ. సో ఇక్కడ చూడండి, ముందుగా మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. సో తెలిసిన వాళ్ళైతే మాట రాకూడదని బాగా చేస్తారండి పని. ఇలా మనకు తెలియని వాళ్ళ దగ్గర వాళ్ళు వీళ్ళు మనకు చెప్పారు అని అయితే అస్సలు చేయించుకోకూడదు. సో ఇలా మొత్తం చేసుకున్న తర్వాత క్లీన్గా ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే స్ప్రింకిల్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మీకు తెలుసు కదండి, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది నేను క్లీనింగ్కి ఏం యూస్ చేస్తాను అని. సో అదే అండి, 10 రూపీస్ది రూబీ పౌడర్. ఇంకా అదే నాకు క్లీనింగ్లో చాలా ఇది పనికొస్తుంది అనమాట, బెస్ట్ అనిపిస్తుంది. అండ్ ఇలా మొత్తం ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. అండ్ జాగ్రత్త అండి, ఇక్కడ చూసారా చిన్న చిన్న మేకులు ఉంటాయి. సో జాగ్రత్తగా చేసుకోండి, క్లీన్ చేసుకోండి. అస్సలు బాగా చేయలేదండి వర్క్ అయితే. అసలు ఇది చేసిన అతనైతే అస్సలు నచ్చలేదు నాకు. తన వర్క్ అయితే అస్సలు ఏమేం బాగా చేయలేదన్నమాట. ఏమైనా ఇంకోసారి చేసుకోవాలంటే ఇప్పుడైతే అస్సలు అతని దగ్గర అసలు చేయించుకోకూడదు అనుకుంటున్నాము. నేను స్పెషల్లీ నేనైతే అనుకుంటున్నాను. అంటే వుడెన్ వర్క్ చేసే వాళ్ళకు బాగా తెలిసి ఉంటుంది కదండి ఏ ప్రికాషన్స్ యూస్ చేస్తే బెటర్గా ఉంటుంది అని. బట్ వాళ్ళైతే అసలు చెప్పరు కూడా, చెయ్యరు కూడా. ఎందుకంటే ఇలాగే అవుతుంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళకి చెప్తారు అని. ఓకే అండి, ఇంకా దీని మీద వాటర్ అయితే వేయను కానీ జస్ట్ ఇలా క్లాత్తోనే క్లీన్ చేస్తాను.
సో ఇలా. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా జాగ్రత్తగా చేయండి ఈ పని అయితే కట్ అయిపోతుంది అనమాట. చాలా షార్ప్గా ఉన్నాయి ఇక్కడ స్లైడ్స్. ఇవి ఏమంటారు, ఇవి స్లైడ్ జరిపేవి చాలా షార్ప్గా ఉన్నాయండి ఇవి. ఓకే అండి. సో ఇక్కడ చూడండి, మొత్తం ఇలా క్లీన్ అయితే చేసేసాను అనమాట దీన్ని ఇంకా. ఓకే అండి. సో స్పూన్స్ పెట్టే ర్యాక్ అయితే నేను సోప్తో బాగా క్లీన్ చేశాను. ఆ తర్వాత ఇది వచ్చేసి ప్లేట్స్ పెట్టుకుంటాం కదా, అదనమాట. సో దీన్ని జస్ట్ వెట్ క్లాత్ తీసుకొని ఇలా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. దీనికి ఎక్కువ రస్ట్ అయితే పట్టలేదు కాబట్టి ఇంకా జస్ట్ వెట్ క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. సో ఎక్కువగా రస్ట్ అయినట్టు ఉంటే కనుక సోప్తో క్లీన్ చేసుకోండి. నాకు ఇక్కడ ఎక్కువ రస్ట్ అయితే అనిపించటం లేదు కాబట్టి జస్ట్ వెట్ క్లాత్ తీసుకొని మొత్తం ఇలా క్లీన్ చేస్తున్నాను. సో ఇందులో యూటెన్సిల్స్ పెట్టేటప్పుడు వాటిని డ్రై క్లాత్తో డ్రై చేసుకొని పెట్టేసుకోవాలండి, లేదంటే మొత్తం రస్ట్ పట్టేస్తుంది అనమాట.